ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక వ్యవస్థలను సృష్టించడం జరిగింది. నవరత్నాలతో పాటు అనేక వ్యవస్థలు కొత్తగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కూడా కొన్ని వ్యవస్థలు అయితే సృష్టించడం జరిగింది. ప్రతి ఒక్కరిని విమర్శించారు. సో కాబట్టి అసలు వాలంటీర్ వ్యవస్థ ఎందుకు, సచివాలయం వ్యవస్థ ఎందుకు, అదేవిధంగా గ్రామాలలో సచివాలయాలు కడుతున్నారు ఎందుకు, అనవసరంగా అవసరమా అది అనేది కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున తప్పులు పెట్టారు. ఆ తర్వాత స్లోలీ అక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ సంబంధించింది కావచ్చు, అదేవిధంగా సచివాలయం వ్యవస్థ కావచ్చు, సృష్టించిన తీరు గురించి మనం చూసిన తర్వాత, ఆ తర్వాత కరోనాల టైంలో వాళ్ళు చేసిన హెల్ప్కు సంబంధించి ప్రతి ఒక్కటి ఏదైతే కూడా మానిటరింగ్ చేసుకుంటూ ప్రతి ఒక్క ఏదైనా ఆ ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఏదైతే సబ్సిడీలకు సంబంధించి కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ పొలాలకు సంబంధించింది, అనేక హెల్త్కు సంబంధించింది కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే కూడా కేంద్ర ప్రభుత్వాలు కూడా జగన్మోహన్ రెడ్డిని అప్రిషియేట్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి విమర్శించారో సో కాబట్టి చాలా వరకు చాలా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా మంచి పరిణామాన్ని కూడా ఆ తర్వాత చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా. అంతేకాదు సాక్షాత్తం చంద్రబాబు నాయుడు కూడా గతంలో ఎప్పుడైతే ఈ వ్యవస్థ మొదలైందో ఆ ప్రతిపక్ష అనేక మంది మాటలు మాట్లాడాడు. చాలా చంద్రబాబు నాయుడు చెప్పింది కూడా ఏంటంటే, సో వచ్చేసి ఈ వాలంటీర్ వ్యవస్థ అవసరమా, ఎందుకు సంచులు మో సంచులు మోసే పని అవసరమా, ఐదు వేలకు ఎవరు చేస్తారు అది ఇది అని కూడా తీవ్రంగా విమర్శించారు చంద్రబాబు నాయుడు కూడా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈ వాలంటీర్కి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఎప్పుడైతే ఎలక్షన్ల దగ్గర పడ్డాయో ఆ తర్వాత వచ్చేసి ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి భారతదేశంలోనే ఒక సంచలనంగా మారిన తర్వాత ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్రతిపక్షాలు సైతం వాలంటరీ వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్లో తక్షణం ఖచ్చితంగా ఉండాల్సిందే, సో కాబట్టి దీన్ని కూడా కొనసాగిస్తామనే మాట ప్రతిపక్షాల సై నోట్లోంచి కూడా ఆ మాట రావడం జరిగింది. సో కాబట్టి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు చెప్తుంది ఏంటంటే, అంతేకాదు మేము తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మీకు కేవలం ఐదు వేలు మాత్రమే ఇస్తున్నారు, మీకు పర్మనెంట్ చేసి పదివేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు ఒక ఏదైనా కూడా ఇంకా మీకు ప్రమోషన్లు కావచ్చు, ఇది కావచ్చు, దాని ద్వారా మరింత దాన్ని మేము మేలు జరిగే విధంగా కూడా చేస్తామని కూడా ప్రతిపక్షం ఆనాటిలో చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు కూడా. సో ఒకటి అన్నీ బాగుండే తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ ఓడిపోవడం జరిగింది, అధికారం కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ తర్వాత ఏదైతే ఇచ్చిన హామీలకు సంబంధించి తర్జన భర్జన అవుతున్నప్పటికి కూడా కానీ వాలంటీర్కి సంబంధించి సంబంధించి ఇప్పటికి కూడా ఎలాంటి స్పష్టత లేకపోవడం, ఈ మధ్యకాలంలో మండలిలో కూడా జరుగుతున్న ఒక చర్చ కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. సో కాబట్టి వాలంటరీ వ్యవస్థను మీరు కొనసాగిస్తున్నారా లేదా అని కూడా ప్రతిపక్షం అయితే కూడా అడగడం జరిగింది. అదేవిధంగా అధికార పక్షం నుంచి ఎలాంటి ఒక స్పందన అనేది కూడా కనిపించడం లేదు. సో కాబట్టి ఏదైతే వాలంటరీ వ్యవస్థను మేము కాపాడుకుంటాం, వాలంటరీ వ్యవస్థ భారత్ మన ఆంధ్రప్రదేశ్లో చాలా ముఖ్యం, దీన్ని కొనసాగించాలి అని చెప్పినప్పుడు, సో కాబట్టి దీనికి సంబంధించింది ఒక చట్టం ఏర్పాటు చేస్తామని చెప్పినప్పుడు దీనికి ఎలాంటిది లేదు అన్నట్టుగానే అసలు వాలంటీర్స్ గెల్ గెలిచే వరకే వాలంటీర్స్తో అవసరం ఉంది, గెలిచిన తర్వాత వాళ్ళతో మనకు పని లేదు అన్నట్టుగా కనిపించినట్టు కనిపిస్తుంది. సో కాబట్టి ఓవరాల్గా ఇక్కడ మనం చూస్తున్నట్టయితే కూడా వాలంటరీ వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా సచివాలయం వ్యవస్థ కావచ్చు, ఏదైతే వాళ్ళు అందించిన సేవ ఏదైతే ఉందో డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి పెద్దవారికి వచ్చేసి ఎవరికైనా పింఛన్లకు సంబంధించి డైరెక్ట్గా ఇంటికి అందించడం కావచ్చు. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి లింకప్ అయి ఇంటికి ఒక సిస్టమ్ గురించి ప్రతి ఒక్క సిస్టమ్ కూడా ఇంటి వద్దకే పరిపాలన అనేది చాలా దగ్గరగా అయిపోయింది. ఏంటంటే రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం మీద సచివాలయం ఉన్న రాష్ట్ర రాష్ట్రానికి మొత్తం ఒక సచివాలయం ఉన్న ఒక ఎత్తు, ప్రతి గ్రామంలో సచివాలయాన్ని సృష్టించి గ్రామంలో ఉండే సమస్యలు గ్రామంలోనే ఆ సమస్యలకు పరిష్కారం దొరికే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సృష్టించడం జరిగింది. సో కాబట్టి ఈ సృష్టిని ఎవరైతే ఎవరు సృష్టించినా కూడా పర్వాలేదు, కానీ కానీ దీన్ని కొనసాగించే దాని కోసం తప్పకుండా కూటమి ప్రభుత్వం కూడా ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి పెట్టాడనే కాదు, కా ఇది మామూలుగా ప్రజలకు ఎంతో మేలు చేకూర్చింది కాబట్టి డెఫినెట్గా వచ్చేసి దీన్ని మరింత దీనికి జగన్మోహన్ రెడ్డి చేసిన దానికన్నా మరి దానికి భిన్నంగా మరి రెండింతలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఈ కూటమి ప్రభుత్వానికి మరింత మేలు చేకూర్చే విధంగా కూడా వాళ్ళకి ఏదైతే ఐడియాలజీ ఉంటుందో దీన్ని మరింత అభివృద్ధి చేయాలి. అంతేగాని పూర్తిగా దాన్ని డిస్కనెక్ట్ చేసేసి పూర్తిగా వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదని చేయడం అనేది ఇది రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన దెబ్బ తగిలే అవకాశం అనేది కూడా ఉంది. ఎందుకంటే దాదాపు వచ్చేసి అక్కడ రెండున్నర లక్షల మంది వాలంటీర్స్ ఉన్నారు. సో కాబట్టి రెండున్నర లక్షల మంది.